ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా. ఆ.
ఇప్పుడు తారకం కాబట్టి లే PARIPURNA భావం చాలా సులభంగా కనిపిస్తా ఉంది. నేను సాంఖ్యం చెప్పినా తారకం చెప్పినా PARIPURNA భావమే తెలుస్తా ఉంది నాకు. చెప్పాలి కాబట్టి వరుస క్రమం ఉంది కాబట్టి చెప్తాను నేను. కాబట్టి ఎట్లెట్లా ఉచ్ఛ్వాస నిశ్వాసలు వేగమై తిరుగు జీవుడు వెంటనే. తారకం తెలుసుకోవాలంటే ముందు సాంఖ్యాన్ని కట్టిపెట్టేద్దాం, కట్టేద్దాం. తిరుగు జీవుడు వెంటనే కించిగ్న ఆలోచనలు మానే. వ్యష్టిగా నేను వేరే, ఇంకొక పదార్థం వేరే, నాకంటే వేరుగా ఏదైతే ఉంది నేను పొందాలనేది మానే. గురువు చెప్తున్నారమ్మా, నేను మానే మానే నా మీద కోపం చేసుకున్నారు. సృష్టికర్తను నేనని, సరిపోయిందా? తెల్లారి నుంచి మనం చెప్పుకుంది. కర్తను నేనని, దానినే సోహంబు నేనేనని. సోహం సోహం అంటే అది నేనే, అది నేనే, ఏది అది? నేనే అంటా ఉండేది నేనే, నేను అనకుండా ఉండే నేను అచల పరిపూర్ణం. క్లియర్. అప్పుడప్పుడు నేను గుర్తు చేయకుండా ఉండలేను, మీరు నన్ను మన్నించాలి. గుర్తు చేయాలి కొంతమందికి, చేయకపోతే కొంతమందికి ఆ పైన ఉండే వాళ్ళు అట్లా ఎక్కేస్తారు కదా. కాబట్టి మంత్రముగా మార్చి నీవు మనసందు సంధించి చూడవయ్యా, కాల పరిమితి లేకను నిరతము మూడు నాడుల సందున హంసవదలక ఆడును సుషుమ్న నాడి అయి వెలుగొందెను. సాంఖ్యాన్ని తెలుసుకోవడం అంటే శరీరాన్ని లెక్కలేసి మాయ ఐదుగా ఎలా విడిపోయింది, ఐదు ఇరవై ఐదు అయి గుర్తులా ఎరుగుతా ఉందని తెలియడం సాంఖ్యం. అయితే ఆ గుర్తుని గురించి పరిశీలించడమే తారకం. మళ్ళీ క్లియర్గా ఉంది కదా, ఏమో నాకు అర్థమైంది కాబట్టి అర్థమైన వాళ్ళకి అర్థమైంది అనుకుంటున్నాను. హంస ఆడుతూ ఉండేటప్పుడు సుషుమ్న నాడి, సుషుమ్న నాడి ఇడా పింగళ మాత్రమే చెప్పగలను మీకు. సుషుమ్న ఎట్టా చూపిస్తా ఇప్పుడు మీకు. సుషుమ్న నాడిని చూపించగలను. ఎప్పుడు? ఇప్పుడే. ఎక్కడా? ఇక్కడే. సుషుమ్న నాడిని ఇప్పుడు రెండుగా రెండు సార్లు చూపిస్తా చూడమ్మా. ఎడమ పక్కన కుడి పక్కన ఇడా పింగళ నాడులు ఉంటాయి, వాటి మధ్యలో సుషుమ్న నాడి ఉంటుంది. సుషుమ్న నాడి అంటే ఖాళీ ప్రదేశం.
సుషుమ్న నాడి అంటే ఖాళీ ప్రదేశం. దాన్ని మీకు చూపించాలంటే భౌతికంగా చూపించే ప్రయత్నం చేస్తానమ్మా. ఇప్పుడు మనకు ఈ వీధి పోతే ఎక్కడ కలుస్తుంది? ఏ రోడ్లో కలుస్తుంది? ఈ రోడ్డు పోతే తారు రోడ్లో కలుస్తుంది కదా, రాజమండ్రి రోడ్డు అంటారు దాన్ని. అట్ట రాజమండ్రి, ఇట్ట జగ్గంపేట రాజమండ్రి రోడ్డులో ఈ నీలాద్రిరావుపేట వీధి కలిసే ప్రదేశాన్ని ఏమంటాము? కూడలి అంటారు. లేదా ఇంకేమంటారు దాన్ని ఏమంటారు? జంక్షన్. అట్ట జంక్షన్. ఇక్కడ ఇడా పింగళ కలిసే జంక్షనే సుషుమ్న. ఇడా పింగళకు మధ్య that is junction. సుషుమ్న అంటే మీరు చెప్పిన పదమే జంక్షన్. దీన్ని ఒకసారి చూపించాను కదా, ఇంకో చోట కూడా చూపిస్తాను. ఇది వ్యష్టి, ఇది సరిపోదు. వ్యష్టి ఇది సరిపోదు. సుషుమ్న నాడి ఇక్కడ చెప్పింది అది కాదు, సృష్టికర్త నేనేనని. ఇక్కడ కదా సృష్టికర్త నేనేనని. ఆ సృష్టికర్త నేనేనప్పుడు నేను ఇక్కడ జంక్షన్లో చూసుకుంటే సరిపోతుందా? అందరి జంక్షన్లలోనూ ఉండేది నేనేనని తెలియద్దా? అటు చూపిస్తా చూడండి. ఇది సాకేతుడు ఈజీగా చూడగలడు. This is junction. రెండు కనురెప్పల మధ్య this is junction, this is only Saket junction. ఓకేనా? సృష్టికర్త జంక్షన్ చూపిస్తా. ఆకాశం ఉంది కదా, ఆకాశంలో ఆకాశంలో సూర్యుడు చంద్రుడికి మధ్య ఉండే జంక్షనే ప్రకృతికి సుషుమ్న నాడి. సూర్యుడు చంద్రుడికి మధ్య ఉండేదే సుషుమ్న. సూర్యుడు చంద్రుడికి మధ్య ఏముంది? మనమే, భూమే. భూమికి సూర్యుడికి మధ్య అయితే చంద్రుడు ఉంటాడు, భూమికి సూర్యుడికి మధ్య అయితే చంద్రుడు ఉంటాడు, చంద్రుడు సూర్యుడికి మధ్య అయితే భూమి ఉంటుంది. ఎప్పుడు వస్తుంది అనేది చంద్రగ్రహణం సూర్యగ్రహణం వచ్చినప్పుడు చూసుకోండి. చంద్రగ్రహణం వచ్చినా మూడు ఒక లైన్లోకి వస్తాయి, సూర్యగ్రహణం వచ్చినా మూడు ఒక లైన్లోకి వస్తాయి. అప్పుడు ఎట్లాగో మీకు తెలుసు ఆ విషయం. అయితే తన కక్షలో తాను తిరుగుతూ ప్రకృతి జరుగుతూ ఉంది కాబట్టి వ్యష్టి మనం గుర్తిరిగిపోయి గుర్తిరిగి నీది నాది అనేటటువంటి ప్రారంభంలో ఇవి లేవు. సృష్టి ప్రారంభంలో ఇండియానే ఫస్ట్. ఇండియా వేదము వేదాలు వెలిసిందంతా ఇక్కడ కదా, వేద శాఖలు వెలిసనిచ్చట అని అంటే ఋషులంతా ఇండియాలోనే. ప్రారంభంలో నీది నాది అనేది లేదు, డబ్బులు లేదు, అప్పు అప్పులు వడ్డీలు బాకీలు లేవు. అప్పుడు కేవలం వస్తు మార్పిడి పద్ధతి, నా దగ్గర పండితే మీకు, మీ దగ్గర పండితే నాకు, అలా ఉండేది ఒకప్పుడు, అలా ఉండేది. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే అప్పుడు కేవలం హెల్పింగ్, నీకేం కావాలా, నీకేం కావాలా, నీకేం కావాలి, అదొకటే. ఇప్పుడు నాకేమిస్తావు, నాకేమిస్తావు, ఇది కలియుగం.
కృతయుగంలో నీకేం కావాలా, నీకేం కావాలా. ఇప్పుడు ఇప్పుడు కలియుగంలో నీకేం కావాలని ఏమిస్తావు?
నీళ్ళు తీర్థం అయితే.
ఇదో ఇది ఇంకా మేలు. ఎందుకు ఇంత అవస్థ పడతావు? నేను ఉన్నాను కదా నీకు. మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు? మా ఇంటికి ఒక ఆయన చెప్తాడు, ఇలా పూజకి వచ్చినాడు ఒక ఆయన, కార్తీక పౌర్ణమి పూజకి వచ్చినాడు. ఆయన చెప్తాడు, ఆ పూజకి రా నాలుగు రోజుల ముందు అవేర్నెస్ చేస్తాడు నన్ను. మేము వస్తే ఈ విధంగా ఎక్కడ పోయినప్పటికీ మాకు నాతో పాటు ఒక ఆయన గురువు వస్తారు, ఇంకొక ఆయన వస్తారు. వాళ్ళిద్దరికి కాళ్ళు మొక్కితే వాళ్ళకి వచ్చే డబ్బు కూడా నా జేబులోనే పెట్టేస్తారు వాళ్ళు. ఆయన చెప్పేది అర్థమైందా? వాళ్ళకిద్దరికి ముగ్గురు వస్తారు, ఆయనతో పాటు ఇద్దరు వస్తారు. ఈయన కారు డ్రైవింగ్ ఏంది, ఇద్దరు గురువులు పిలుచుకొని వస్తాడు. వాళ్ళతో పాటు ఈయన కూడా వచ్చి, ఈయన శిష్యుడు వాళ్ళ గురువు లెక్క. కానీ వాళ్ళతో పాటు ఈయన కుర్చీ కుర్చీ వేసుకుని కూర్చొని పంచి పైకి ఎత్తుకుంటాడు. పంచి పైకి ఎత్తుకుంటే వాళ్ళకు రుద్దేది ఈయనకు రుద్దాలా? సరే, ముగ్గురికి మూడు ఐదు వందలు ఇస్తే పదహైదు వందలు ఈయనది. ఎందుకు తెలుసా? వాళ్ళిద్దరు గవర్నమెంట్ పెన్షన్ వస్తాయట. వాళ్ళిద్దరికి పెన్షన్ వస్తుందంటే వాళ్ళిద్దరికి ఈ బాకండి, నాకు రాదు, నాకు ఒక ఐదు వందలు ఇవ్వండి అడుక్కో, తప్పు బాగలేదు, అది ఓకే, తప్పైనా బాగలేకపోయినా వదిలేస్తారు, నేను పెద్దగా పట్టించుకోను, నేను ఇక్కడ మైకులో కూడా చెప్పను. కానీ దారుణమైన విషయం ఏంటంటే, నువ్వు మా ఇంటికి వచ్చినా ఏం చేయాలి నీకు? నీతో పాటు ఇద్దరికి కూర్చోబెట్టి వాళ్లకు కాళ్ళు కడిగి అన్ని చేసి దక్షిణ ఇచ్చి ఐదు వందల రూపాయలు ఇస్తే ముగ్గురికి మూడు ఐదు వందలు ఇస్తే మూడు మీ జేబులోనే పెట్టుకుంటాం. ఆయన చెప్తాడు, మళ్ళీ కారులో కూర్చున్న తర్వాత వాళ్ళిద్దరు కూడా నాకే ఇచ్చేస్తారు అని చెప్తాడు ఆయన. ఇది వీళ్ళింటికి వస్తే నాకేమి ఇస్తావంటే ఇది. సరేనండి, ఇంకో డౌట్ వచ్చింది నాకు, ఇది మన సంప్రదాయాలు ఉండేది కదమ్మా, నాకు ఇంకో డౌట్ వచ్చింది. సరేనండి, కుడుపూడి నాగేశ్వరరావు వాళ్ళ పూజకి వస్తే వాళ్ళిద్దరు ఐదు వందలు నీకే వస్తుంది, ఓకే. మీరు మందిరం కడుతున్నారు కదా, మీ దగ్గర మీరు మందిరం కడుతున్నారు కదా, మరి మీ మందిరానికి మేము వస్తాం. నేను కుడుపు నాగేశ్వరరావు కూడా గురువు, అచల పరి ఆయన కూడా బోధాధికారి ఇచ్చినా నేను గురువు, ఆయన వేములాంబ వీరలక్ష్మి గురువు, వేములాంబ వీరలక్ష్మి తర్వాత క్షరాక్షర సత్యనారాయణ గురువు, రామ తులసి గురువు, నేను గురువు, ఈయన గురువు, నలుగురు వస్తాం మేము కదా. మరి మీ ఇంటికి వస్తే మాకేమిస్తావా అంటే దానికి చెప్తాడు ఆయన. అదే నాకు ఆశ్చర్యం వేస్తుంది. మా పూజకి వస్తే దాని గురించి చెప్పమంటావా? ఇప్పుడు చెప్తాను విను. మా పూజకి ఎవరైనా వస్తే కూడా మేమే వరుసగా నలుగురు కూర్చుంటాము.
నేను మైక్ ఎత్తుకొని చెప్తా ఉంటానా, నేను మైక్ ఎత్తుకొని చెప్తా ఉంటానా? PUJA అయిపోయినాక అందరూ PUJA అయిపోయినాక అందరూ సాయంత్రం ఏం చేస్తారు, వరుస నిలబడతారు. దీనికైనా ఈ పద్ధతి పెట్టినారు, అదంతా రోజుకు ఒకసారి సంవత్సరానికి ఒకసారి చేసుకుంటే సార్. PUJA అయిపోయినాక మంగళహారతులకు అయిన తర్వాత జై జయ జయ సద్గురు మహారాజుకి జై, అందరూ ప్రతి ఒక్కరు గురువు గారి దగ్గర ఆశీస్సులు తీసుకొని పోండి అంటానా. వీళ్ళు నేను మైక్లో మాట్లాడుతూ ఉంటానా, అయినా కాళ్ళు ముందర పెట్టుంటా, నా కాళ్ళకు మొక్కి నాకు ఐదు నోట్లు ఇస్తారు, అది నేను జోరు పెట్టుకుంటా. వాళ్ళిద్దరికి అంటే ఇక్కడికి వస్తే మూడు ఐదులో పదహైదు నోట్లు వచ్చా, వాళ్ళ మందిరానికి మనం పోతే మనమంతా ఐదేసి నోట్లు వాళ్ళకి ఇవ్వాలి. నేను ఫోన్ నెంబర్ బ్లాక్ చేసిన, ఎందుకు వచ్చింది కూడా ఏంది మాటి మాటికి I F S C code, bank account number మీరు మీరు కానీ ఏం పని అమ్మా ఇది. మీరు ఇవ్వండి కాదనట్లేదు, కానీ మళ్ళీ సబ్జెక్ట్ డైవర్ట్ అయ్యేదొద్దు. ఆ కిటికీ ఓపెన్ చేస్తే మీకు బోర్డు ఉంటుంది, ఆ కిటికీ ఓపెన్ చేస్తే మీకు బోర్డు ఉంది. అదేంటి, గురుసేవలో పాలు పంచుకోవాలని స్వచ్ఛందంగా అయ్యా నేను పదివేలు ఇస్తాను, నేను ఇరవై వేలు ఇస్తాను వాళ్ళు ముందుకు వస్తే దాని లెక్కలు అక్కడ ఉండేది. అన్ని జోలు పెట్టుకుపోయేది కాదు ఇది. ఇప్పుడు మధ్యాహ్నం ఎవరో వచ్చారు, నిద్రపోయేటప్పుడు ఎవరో వచ్చారు, వాళ్ళ దగ్గర నేను అది అర్థం లేదు కాబట్టి నేను కాగితం ఎంత విలువ చూడలేదు, అది వంద రూపాయలు ఐదు వందలు నేను చూడలేదు. ఎవరో లేరు, మీరే కదా మధ్యాహ్నం వచ్చింది, ఎవరో వచ్చారు, ఎవరో ఒక దంపతులు వచ్చారు వచ్చారు అప్పుడు వాళ్ళు రెండు పండ్లు తీసుకొచ్చారు. ఆ పండు కింద ఒక నోటు ఉండే. ఇప్పుడు మీరు అనండి, లే నేను ఆచరిస్తాను కాబట్టి చెప్తాను. సరే నేను నిద్రపోయేవాడిని అట్లా ఎవరో మా ఆవిడ చెప్పే ఎవరో వచ్చున్నారండి అని లేచి వాళ్ళని ఆశీర్వాదం చేసి వాళ్ళు ఇచ్చిన రెండు పండ్లలో ఒక పండు తీసుకుని ఒక పండు మరి వాళ్ళ చేతిలో పెడతాం కదా. ఆ పండు కింద కాగితము అర్థం లేకపోవడం వల్ల నాకు ఎన్ని రూపాయల నోటో గుర్తులేదండి. కొంచెం దూరం ఇది వద్దండి అని పండు మాత్రం తీసుకున్నా. ఆయన బయటికి పోయి మర్చిపోయి అరే ఇది మర్చిపోయి మళ్ళీ ఎత్తుకుని వస్తాను అది. అప్పుడు కూడా నాకు అది ఎంత ఎన్ని రూపాయలు నాకు గుర్తులేదు. ఏం చేశా అంటే అట్లా చెప్పాను నేను. అంటే ఇక్కడ ఏం ఖర్చులు ఉందో ఏమో నాకు తెలియదు, మీరు ఇక్కడ పీఠాధిపతికి కానీ ఉండిలో వేయడం కానీ ఈ ఈ ఆశ్రమానికి ఎవరు వచ్చినా సరే, ఏ ఆశ్రమానికైనా ఇది వర్తిస్తుంది. మీ ఆశ్రమానికి ఎవరు వచ్చినప్పటికీ వాళ్ళు ఇక్కడ చెప్పే బోధల వల్ల వచ్చేటువంటి భక్తులు ఏమన్నా ఇస్తే ఈ ఆశ్రమ అభివృద్ధికి ఉపయోగించాలా, వాళ్ళు జోలు పెట్టుకోవడానికి ఉపయోగించాలా? మీరే చెప్పండి. కాబట్టి అది మీరు అక్కడ ఉండిలన్నా వేసేయండి, అక్కడ ఈ ఆశ్రమానికి పెట్టేటువంటి ఖర్చులకు అది ఉపయోగపడుతుంది, దాన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అటు కాకుండా ఆ తలుపు సరిగ్గా అమ్మా, ఇప్పుడు క్లియర్. అట్లా కాకుండా మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు అంటే అది కలియుగం. అందుకే PARIPURNA బోధన్న అదేదైనా తెలుసుకోవాలన్నా చాలా మంది దూరం అయిపోతున్నారు. చాలా మంది మీరు భలే కాళ్ళు మొక్కించుకుని పూజలు చేసుకుని డబ్బులు గుంజేస్తారంటే ఉందా లేదా? మీరు తప్పుగా చెప్తే మీరు ఇంక నన్ను మన్నించాల్సిందే, ఉందా లేదా? కాబట్టి దయచేసి అట్లుంటే ఖచ్చితంగా సాంఖ్యం సంఖ్యలు బిగుసుకుంటుందే కానీ తెమలదు, తీరదు. బోధాధికారం ఇచ్చే మూడు రోజుల ముందు ఆ చాలా మాట్లాడుకున్నా, చుట్టూ మాట్లాడుకుంటా ఉన్నారు. ఏమో మన వెంకటేష్ పూజారి వెంకటేష్ ఏం చేస్తాడో తెలియలే, ఈ మధ్యలో బాగా హుషారుగా నేర్చుకుంటా ఉన్నాడు, నీకు బోధాధికారం ఇస్తే ఏం చేస్తాడో తెలియలే, ఏమి ఇప్పుడే మీరు దిగులు పడుతున్నారంటే ఏం లేదు మీ గురువుని సాకుతావా లేదనని. అంటే నాకు బోధాధికారం వచ్చిందంటే ఊరంతా సంపాదించుకొని సంచి నింపుకొని వచ్చి మా గురువుకి వాళ్ళ కొద్ది రోజులు ఏం బతుకండి ఈ బతుకు. ఇట్లా కాదు, బోధాధికారం ఇస్తే బోధాధికారం దాని పేరు బోధాధికారం, బోధిస్తూ నేర్చుకోమని అధికారం. బోధిస్తూ ఇప్పుడు చూడండి, నాకు ఆశ్చర్యం వేస్తుంది, నిన్నటి నుంచి మీ దగ్గర నేను ఎంత నేర్చుకున్నా చూడండి. బోధిస్తూ నేర్చుకోమని చెప్పేది బోధాధికారం. Only five minutes, okay. కాబట్టి ఈ హంస ఆడుతా ఉంది కదా, ఆ హంస పూరకము రేచకంబు కుంభకము పరిపరి విధము తిరిగి ఘోర సంసారంబుతో శిష్యుడా గొడవ పడు మానసమును. ఇప్పుడు చెప్పిందంతా మనసు గొడవే. ధీరుడై నరకవయ్యా గురుమంత్ర సిద్ధుడవు నీవేనయా, ఎరుక మరుపులు ఒక్కటే నిశ్చల స్థిరమతివి నీవేనయా, స్థిరమతివి నీవైతివా PARIPURNA పరమ పురుషుడు నీవయ్యా. అనుభవానంద స్వామి తారకం చెబుతూ అచల పరిపూర్ణాన్ని సూచన చేస్తున్నాడండి. మీ ఇంటికి వస్తే ఏం ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు అనే ఆలోచనలు మాని ఎరుక మరుపులు ఒకటేనని తెలిసి నిశ్చలమతివై స్థిరమతివై ఈ నేనుకు అబద్ధపు గుర్తు ఉనికి ఉందా లేదా అని పరిశీలిస్తే అబద్ధపు గుర్తు అబద్ధమైన వెంటనే నువ్వే నిజము. అప్పుడు నీ నిజ రూపము అచలము, నీ నిజ రూపము సాకేతు కాదు, నీ నిజ రూపము మనుశ్రీ కాదు, నీ నిజ రూపము శ్రావణి కాదు, నీ నిజ రూపము మరి అరుణ కాదు, నీ నిజ రూపము రామతులసి కాదు, నీ నిజ రూపము అచలము. ఇప్పుడు చెప్పిన పేర్లు వ్యష్టివి, పేర్లన్నీ కలిస్తే సమిష్టి, వ్యష్టి సమిష్టి రహితమే అచలము, అది నువ్వే. అక్కడ రెండవది తోయదు అది సూచన, రెండవది తోయదు. అట్లా ఆ స్థితికి రావాలంటే తారకంలో ఇంకొన్ని సూచనలు మెలకువలు మనకు చిన్న బ్రేక్ తర్వాత తెలుసుకుందాం. జై సద్గురు మహారాజుకి జై. చాలా ఇంపార్టెంట్ విషయం అండి. తారకం చెప్పేటప్పుడు నేనెంత తరించానని మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు.
తారకం మీకు చెప్పేటప్పుడు నేనెంత తరించానని మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే గురువు దగ్గర BHODHA నేర్చుకోవడం శిష్యుడుగా మన హక్కు. ఆ హక్కుని డబ్బుతో కొనే ప్రయత్నం ఎవ్వరు చేయబోకండి, ఎవ్వరు చేయబోకండి. గురువు గారికి సపర్యలు చేయడం ఆచారం, సాంప్రదాయం. గురువు గారికి బంగారు కుర్చీలు, వెండి పళ్ళాలు, బంగారు గిన్నెలు చేసి ఇవ్వడం సాంప్రదాయం కాదు, కమర్షియల్ వ్యాపారం. ఒక ఆయన చెప్తాడు, ఆ ఆశ్రమానికి పోయినా ఈ రింగ్ వేశారు అంటే ఈడేం వేస్తారని అర్థం. అయ్యంత ఎంకరేజ్ చేయబోకండి. దండి ఉన్నట్లే అది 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 మాకు అది జస్ట్ మీకు అర్థం కావడం కోసం. ఒక ఆయన ఫోన్ చేస్తారు గురువు గారికి, ఏం లేదండి ఆయనకు కాదండి, ఆయన పిల్లకాయలకి బాగుంటుందని ఆయన కొంచెం ఫండ్ ఏర్పాటు చేస్తున్నామండి. నువ్వు గురువు కుటుంబాన్ని పోషించేంత లోడైపోయినావా? నో. గురువు గారికి కనీస వసతులు కల్పించడం, తిండి, బట్ట, ఆయన కూర్చోవడానికి కుర్చీ, ఆయనకు కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేయడం, ఇదంతా అది ఆసనం, అది ఉంది కదా గురుగీతలో ఉంది ఆ క్లారిటీ. కానీ గురువుకి డబ్బు ఇవ్వాలని ఎక్కడా లేదు. చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అసలు ఈ తారకంలో ఈ సబ్జెక్ట్ నేను ఎందుకు తెచ్చినానంటే, తారకంలోనే సమిష్టి భావం తెలియాలి. ఇడా పింగళ నడుమన ఆడుతుండేటువంటి ఆట ఆడించేవాడు ఒకడేనని స్పష్టంగా తెలియడమే తారకం. కార్యకారణములు తానేనని స్పష్టంగా తెలియడమే తారకం. కార్యకారణము తానని తెలిస్తే తాను ఇంకొక చోట నుంచి ఏదో ఆశించాలని చూస్తే అతను గురువు ఎలా అవుతాడండి? ఒకసారి మీరు ఆలోచించండి.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.